ఎస్, బులెటిన్ లో మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. దివంగత నేత వంగవీటి రంగా ఫ్యామిలీ నుంచి మరొకరు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. పాలిటిక్స్ లోకి వస్తున్నట్లుగా రంగా కుమార్తె Asha Kiran అధికారికంగా ప్రకటించారు. Vijayawada లోని బందర్ రోడ్లో ఉన్న రంగా విగ్రహానికి ఆమె పూలమాల వేసి నివాళులర్పించారు. ఏ పార్టీలోకి వచ్చే విషయంపై మరోసారి మాట్లాడదామని కూడా చెప్పారు. రాధారంగా మిత్ర మండలి ఆహ్వానం మేరకు కార్యక్రమాల్లో పాల్గొంటానని, రంగా ఆశయ సాధన కోసం కృషి చేస్తానని తెలిపారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని ఆమె భరోసా ఇచ్చారు. ప్రస్తుతం దుబాయ్ పర్యటనలో మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధా ఉన్నారు. అయితే రాధా లేని సమయంలో ఆశ రాజకీయ ప్రవేశ ప్రకటనపై సర్వత్రా చర్చ మొదలైంది. ఇక రంగా వారసురాలు రాజకీయ రంగ ప్రవేశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చందు అందిస్తారు. కుమార్ చందు, చెప్పండి, అసలు ఏపీ రాజకీయాల్లో ఇదొక కీలక పరిణామంగా భావించాలా?
ఎస్ శ్రావణి, ఏదైతే ఇప్పటివరకు ఉన్న పరిస్థితులు ఏదైతే ఉన్నాయో ఇవాళ రీసెంట్గా అయితే మాత్రం వంగవీటి Asha Kiran, వంగవీటి రంగా తనయి, రంగవీటి వంగవీటి రంగా కుమార్తె ఈరోజు తాను రాజకీయాల్లోకి వస్తున్నానని ప్రకటించిన పరిస్థితి ఉంది. ఏదైతే ఇప్పటి వరకు తాను కొంతకాలంగా ప్రజలకు దూరంగా ఉంటున్నానని, ఇక పైన రాజకీయాల్లో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆవిడ ఈరోజు రంగా విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం అయితే మాత్రం మీడియాతో మాట్లాడారు. ఏదైతే గత కొంతకాలంగా ప్రజలకు దూరంగా ఉంటున్న తను పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. అదేవిధంగా వంగవీటి రంగా ఆశయ సాధన కోసం అయితే మాత్రం కృషి చేస్తానని కూడా చెప్తున్నారు. అయితే పార్టీకి సంబంధించి అయితే మాత్రం ఇప్పటివరకు ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఏ పార్టీలోకి వస్తాను అన్న విషయం అయితే ఆవిడ చెప్పలేదు. కానీ ఆ రాజకీయాల్లో అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఉంటూ ప్రజలకు దగ్గరగా ఉంటానని చెప్పారు. అంతేకాకుండా ప్రధానంగా ఆవిడ చేసిన కామెంట్ ఏంటంటే రంగా రాధ మిత్రమండలి మధ్య కొంత గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయడానికి నేను వచ్చాను, ఇక పైన ఆ గ్యాప్ ఉండదు, ప్రజల సమస్యల పరిష్కారానికి అయితే పూర్తి స్థాయిలో కృషి చేస్తానని చెప్తున్నారు.
చందు, అసలు ఇప్పుడు వంగవీటి రంగా కుమార్తె రాజకీయ ప్రకటనలు ఎలా చూడాలంటారు?
శ్రావణి ఆ శ్రావణి, ఇప్పటి వరకు ఏదైతే రంగా ఫ్యామిలీ నుంచి అంటే వంగవీటి రంగా ఫ్యామిలీ నుంచి అయితే మాత్రం ఆయన తనయుడు వంగవీటి రాధా ఉన్నారు. ఆయన ఎక్స్ఎమ్మెల్యేగా చేసి ఉన్నారు. అదేవిధంగా ఆయన కూడా ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కీలక పాత్రను కూడా వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అదే ఫ్యామిలీ నుంచి మరొకరు రావటం అనేది కీలక పరిణామం అనే చెప్పాలి. ఇప్పుడు అంటే ఆవిడ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారా లేకపోతే మరేదైనా పార్టీ నుంచి పోటీ చేస్తారన్న విషయాలు అయితే మాత్రం ప్రస్తుతం మీమాంసగానే ఉందనే చెప్పాలి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మాత్రం ప్రస్తుతం అయితే లేదు, కానీ త్వరలో అయితే మాత్రం ప్రకటించే అవకాశం అయితే ఉందనే చెప్పాలి శ్రావణి.
చందు, అంటే ఇంత సడన్ గా రాజకీయ ప్రకటన చేయడానికి కారణం ఏంటి? అండ్ ఇంకో విషయం ఏంటంటే వంగవీటి radha కూడా దుబాయ్ పర్యటనలో ఉన్నట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్రావణి, అయితే వంగవీటి radha అయితే మాత్రం ప్రస్తుతం దుబాయ్ పర్యటనలో ఉన్నారు. అయితే సడన్ గా ఆయన తనయి అంటే ఆయన కుమార్తె ఇలా రాజకీయాల్లో రావటం అనేది ఒక ఆశ్చర్యకరమైన పరిణామం అనే చెప్పాలి. ఆవిడ ఇంతకాలంగా దూరంగా ఉంటూ రాజకీయాలకి హఠాత్తుగా రాజకీయాల్లోకి వస్తున్నానని ప్రకటన చేయటం, అదేవిధంగా ఏదైతే ప్రజల సమస్యల పరిష్కారానికి అదేవిధంగా ప్రజ ప్రజలతో పాటు మమేకమై ఉంటాను అని ప్రకటించడం అనేది ఒక ఏదైతే ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పాలి. అంటే పూర్తి స్థాయిలో అయితే మాత్రం దీనికి సంబంధించి ఆవిడ పూర్తిగా తన విజన్ ఏంటి అనేది చెప్తే కానీ, తన తనకు సంబంధించిన అభిప్రాయం ఏదైతే చెప్తే కానీ మనకి క్లారిటీ లేని పరిస్థితి అయితే ఉంది. కానీ దీని మీద అయితే ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఇవాళ వంగవీటి రంగ విగ్రహానికి పూలమాలలు వేశారు రాఘవయ్య పార్క్ దగ్గర, Vijayawada రాఘవయ్య పార్క్ దగ్గర. అక్కడ వేసిన అనంతరం పూలమాలలు వేసిన అనంతరం ఆవిడ మీడియాతో మాట్లాడారు. మాట్లాడిన నేపథ్యంలో అయితే మాత్రం ఈ కీలకమైన వ్యాఖ్యలను అయితే చేశారు. ఏదైతే రాధా రంగా మిత్రమండలికి సంబంధించి ఆ గ్యాప్ ఉందని, ఆ గ్యాప్ను తొలగించే దిశగా అయితే మాత్రం తాను కృషి చేస్తానని, అదేవిధంగా ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని రెండో కామెంట్. మూడో కామెంట్ వచ్చేసరికి మూడో అంశము ఏదైతే ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారానికి అయితే మాత్రం ప్రధానంగా కృషి చేస్తానని చెప్తున్నారు శ్రావణి.
రా చందు, అసలు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని కానీ ప్రకటించడం తెలిసింది, ఆమె అయితే చెప్పడం తెలిసింది. అంటే ఎక్కువగా ఏ పార్టీలో చేరే అవకాశం ఉందంటారు?
శ్రావణి, ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే మాత్రం ప్రధానంగా అయితే మాత్రం టీడీపీకే వస్తారని అయితే మాత్రం ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే రాధా రంగా మిత్రమండలికి సంబంధించి గ్యాప్ ఉందన్న మాట ఏదైతే అన్నారో అదైతే దానికి దానికి కేంద్ర బిందువుగా చేసుకుని పలు అంటే ఆవిడ అనుకున్నటువంటి విజన్ ఏదైతే ఉందో అది దాదాపు రాజకీయాల్లోకి రావటం అంటూ జరిగితే టీడీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే సోదరుడు వంగవీటి radha కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే దీనిలోకే వస్తారా లేకపోతే మరేదైనా పార్టీలోకి వెళ్తారన్న అనుమానాలు కూడా ఉన్నాయి. అంటే పూర్తి స్థాయిలో అయితే రాధారంగా మిత్రమండలికి సంబంధించి అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా కీలకమైన పాత్రను అయితే పోషిస్తున్నారు. రంగా రాధా మిత్రమండలి ఏదైతే వాళ్ళ సూచనలు ఏవైతే ఉంటాయో, అంటే వాళ్ళ అభిప్రాయాలు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకునే Ranga family, Vangaveeti Ranga family ముందుకు వెళ్తారు. అది ఆ నేపథ్యంలోనే వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో చూసుకుని ఆ అనంతరం అయితే మాత్రం పార్టీకి సంబంధించి ప్రకటన అందించే అవకాశం అయితే ఉంది. Shravani.
Right Chandu, thanks for the updates.
వనభోజనాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా నేను రాధారంగా మిత్రమండలి సభ్యుల్ని కలవటం జరుగుతుంది. అలాగే రంగా గారి అభిమానులు కూడా కలవటం జరుగుతుంది. సో ఆ దిశగా ఇవాళ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేసుకున్నానండి. సో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా అడగండి.
అంటే భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతానికి అలాంటిది ఏమీ అనౌన్స్మెంట్ లేదండి. ఏదన్నా ఉన్నా ఫ్యూచర్లో రాధారంగ మిత్రమండలి పెద్దల్ని సలహా సూచనల మేరకు వాళ్ళ సజెషన్ బట్టి రావాలా లేదా అనేది అప్పుడు డిసైడ్ చేసుకుంటాను.
ఇటు చూడు, చూడు, ఇటు చూడు.
ప్రస్తుతానికి మాత్రం ఇవాళ కాపు వనభోజనాలు, ఆ సందర్భంగా రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటము, రంగా గారి అభిమానులు కలవటము, ఎందుకంటే రాధారంగ మిత్రమండలిని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇవాళ ముందుకు వెళ్తున్నాను. అది అందరినీ ఒక దాటికి తీసుకొచ్చి ఆ గ్రూప్ని స్ట్రెంగ్తన్ చేయాలనేది నా కోరిక. తప్పకుండా నేను అన్నట్టు రాధారంగ మిత్రమండలి పెద్దలతో సలహా సూచనలు చేస్తాను. వాళ్ళు ఏదని అంటే దాని ప్రకారం నేను తప్పకుండా అదే బాటలో దిశగా నేను ప్రయత్నిస్తాను. మా ఇద్దరిది ఒకవేళ ఫ్యూచర్లో బాటలు వేరైనా గమ్యం ఒకటే. ఏది అని అంటే రంగా గారి ఆశయ సాధనాలని ముందుకు తీసుకెళ్ళటం, పేద పేద ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలందరికీ మేము సహాయం చేయటము, వాళ్ళకి అండగా ఉండటం అనేది మా ధ్యేయం. ఇరవై ఏళ్ళ క్రిందట అవును మీరు అన్నట్టు కరెక్టే, నేను అమ్మ కోసము అన్న కోసము రాజకీయంగా బయటకు వచ్చాను. కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉండడం జరిగింది. కానీ ఇవాళ నుంచి నేను డెఫినెట్గా యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ఉంటాను. మా రాధారంగ మిత్రమండలి సభ్యులతో కలుస్తాను, రంగా గారి ఫ్యాన్స్తో కలుస్తాను, వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను. పబ్లిక్గా ఫంక్షన్స్ అనేది నేను డెఫినెట్గా అటెండ్ అవుతాను. రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుందండి, ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి. అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు, మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరినీ ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడూ ఉంటుంది. అలాంటిది మా Vangaveeti Family ఎప్పుడు ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తుంది. రాజకీయం అనేది ఇవాళ ఎజెండా కాదండి, దయచేసి ఈ టాపిక్ని డైవర్ట్ చేయకండి. నేను అన్నట్టు రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని, రంగా గారి ఫ్యాన్స్ని కలవటం, ఇవాళ పాలకొల్లులో కాపు వనభోజనాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కలవటం, ఫ్యాన్స్ని కలవటం అనేది జరుగుతుంది. రాజకీయం అనేది తర్వాత డెసిషన్. పబ్లిక్ లైఫ్లో ఎంట్రీకి ఇవాళ ఆరంభం అండి. పబ్లిక్ లైఫ్లో నా ఎంట్రీకి ఇవాళ ఆరంభం. ఇవాళ నుంచి అందరికీ నేను అవైలబుల్ ఉంటాను. ఎవరన్నా ఏమన్నా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేనున్నాను, అండగా నేనున్నానని చెప్పి, నేను నుంచుంటానని చెప్పి ఇవాళ పబ్లిక్ లైఫ్లో వస్తుంది. అది నేను తర్వాత తప్పకుండా డెసిషన్ అనేది తీసుకున్న తర్వాత మీడియా మిత్రులందరినీ ఇన్వైట్ చేసి డెఫినెట్లీ ఒక మీటింగ్ పెడతాను. అప్పుడు ఏదనేది డెసిషన్ మీకు అందరికీ చెప్తాను. అది సో టాపిక్ని డైవర్ట్ చేయొద్దు దయచేసి. All of a sudden entry ఏం కాదండి. ఒకటి మా రాధారంగ మిత్రమండలిలో ఒక కొరత ఉంది, ఒక గ్యాప్ అనేది ఉంది. ఎందుకంటే చెప్పాను కదా, ఫ్యాన్ బేస్ అనేది చాలా పెద్దది. దాంతో రాధా గారు ఒక్కళ్ళే మేనేజ్ చేయగలుగుతున్నారా లేదనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటున్నారు. సో గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్ని ఫిల్ చేయటానికి అని చెప్పి నేను ఇవాళ బయటికి రావడం జరిగింది. అది
Okay madam. Madam, madam, కాపు కుల సమీకరణాల నేపథ్యంలో ఎటువైపు అంటే ఆ, కుల సమీకరణాల నేపథ్యంలో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారా, లేకపోతే ఏ రకంగా మీ ప్లానింగ్?
Okay madam.
లేదండి, ఇవాళ వాళ్ళు నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగింది. సో కులం అని కాదండి, కులాల వాళ్ళు ఆయన్ని ఓన్ చేసుకున్నారు.
అన్ని కులాలు
ప్రతి కులాల వారికి మా ఇంటికి ఎవరు వచ్చినా నీ కులం ఏది, నీ జాతి ఏది అనేది ఎప్పుడు మా నాన్నగారు అడగలేదు.
అడగలేదు,
ఆయన ఎప్పుడు నీకేం కావాలి, నీకు ఏ సహాయం కావాలి, నేనున్నా రంగా గారు, నేనున్నాను, అందరూ రంగన్న రంగా అని చెప్పి సహాయం అడగటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కాదనకుండా సహాయం చేసిన గొప్ప మనిషి ఆయన.
అందరు సహాయం చేశారు.
అలాంటిది ఒక కులం అనేది నోబడి can own.
నేను తీసుకురాబ.
ఒక కులం అనేది ఓన్ చేసుకోలేరు. ప్రతి కులానికి చెందిన ఆయన వారు, ప్రతి మతానికి చెందిన ఆయన వారు ఆయన.